రైతు ధాన్యం రెడీ చేసుకున్నాడమ్మా, వర్షం పడలేదు, నీళ్లు రాలేదు, పంట ఎట్లా పండిస్తాడు మరి? సిద్ధంగానే ఉన్నాడు, కానీ మన కాలం అనుకూలించాలా వద్దా? అలాగే మనం కూడా అన్నీ సిద్ధంగా ఉన్నాం, కానీ పని ఫలించాలంటే తగిన ఏర్పాటు, తగిన పరిస్థితులు కూడా రావాలి. వచ్చేస్తాయి, మనం సిద్ధంగా ఉంటే ఎప్పుడప్పుడు వస్తాయిగా. సంవత్సరంలో ఏదో ఒక సందర్భంలో వర్షం పడిపోతుంది. అప్పుడు చూడండి, సిద్ధంగా ఉన్నవాడు వెంటనే వేసేస్తాడు. అదే సిద్ధంగా లేనివాడు, అయ్యో వర్షం పడిపోయింది, నేను రెడీగా లేనే, నారు రెడీగా లేదండి అని వాడి దగ్గర వీడి దగ్గర నారు కోసం వెతుక్కుంటాడు. చూడండి ఎంత తేడా ఉంటుంది అప్పుడు. అప్పుడు నారు డిమాండ్ పెరిగిపోలా, అవునా? మరి సెంటు నారి అప్పుడు ఎంత ఎంత అయిపోతుంది? వేలు పెట్టినా నారు దొరకదు. అదే అంతకుముందే సిద్ధపడినవాడు నారు సిద్ధంగా ఉంటుంది, తక్కువని అదని మీద నాటేసేస్తాడు. అప్పుడు ఆ సంవత్సరం గట్టెక్కిపోలా. అట్లా శ్రద్ధగా ఉన్న రైతు ఎట్టా ఉంటాడో అట్లా మనం కూడా అట్లా ఉండాలి. లేకపోతే ఎప్పుడో మనం కళ్ళు కప్పున్నప్పుడు ఆ పరిస్థితి వస్తుంది, విడిపోతుంది. అలాగే మనం సాధనలో పురోగమించడానికి అవకాశం కూడా అంతే, ఆ వర్షంలాగా వస్తుంది. మీరు ఆదమరిచి ఉన్నారనుకోండి, అది అట్లా వస్తుంది, విడిపోతుంది. అయ్యో నేను గుర్తించలేదంటే అయిపోయిన వర్షం మళ్ళా పడమంటే పడుతుందా? పడదు కదా. అందరూ ఏమంటారు, నేను ఎవరు నిద్రపోమన్నారు అయ్యా, మేమందరం వెళ్ళి పొలంలో కష్టపడితే నువ్వేమో హాయిగా ముసుగుదాన్ని నిద్రపోయావు, నాకు అర్థం కాదు నాలుగు రోజుల పాటు. ఏ మాతో పాటు వచ్చి కష్టపడి పనిచేస్తే నువ్వు కూడా నాటేసేవాడివి కదా అంటారా లేదా? అప్పుడు అట్టాగే మనం కూడా అంతే. ఇప్పుడు ఎప్పుడూ జాగరూకుడవై ఆ ముత్యపు చిప్ప ఎలా అయితే తెరుచుకుని ఆ దాంట్లో పడేటటువంటి స్వాతి చినుకు కోసం ఎదురు చూస్తూ ఉంటుందో అలా సంసిద్ధమై ఉండాలి. అప్పుడేమవుతుంది, ఆ స్వాతి నక్షత్రం అక్కడ కనబడుతున్నప్పుడు వర్షం పడుతుంది. చూడండి, అది ఒక రోజే పడుతుంది, ఒక గంటే పడుతుంది, ఒక గడియే పడుతుంది. తెలుసా మీకు? స్వాతి చినుకు ఎంతోసేపు పడుతుందండి? ఇరవై నాలుగు నిమిషాలు పడుతుంది. ఆ ఇరవై నాలుగు నిమిషాల్లో పడ్డ వర్షపు చొక్కే ఈ ముత్యపు చిప్పలో పడితే అది ముత్యం. ఎంత కష్టం చూడండి. సముద్రంలో ఎక్కడో ఉంటుంది ముత్యపు చిప్ప. ఆ టైంకి అలా తేలి వచ్చేస్తుంది పైకి, అలా తెరుచుకుని ఉంటుంది అనమాట. కరెక్ట్గా అక్కడెక్కడో ఆకాశంలో స్వాతి చినుకు పడేది సముద్ర గర్భంలో ఉన్నటువంటి ముత్యపు చిప్పకు ఎలా తెలిసింది? ఇదే ఈ సృష్టిలో ఉన్నటువంటి గొప్ప లక్షణం. ఎవరో చెప్పాలండి, ఎవరు చెప్పక్కర్లా. దానికి ఎవరు చెప్పారు? దానికి ఎంత పాటి తెలియదండి. అందులో నత్తగొల్ల అంతేనా కాదా? ఎంత ఉంటుంది దాని ఆకారం ఎంత, దాని వ్యవహారం ఎంత? పది గ్రాములు ఉండదు దాని బరువు. కానీ మరి దానికి ఎన్ని తెలివితేటలే అంటే అప్పటి వరకు లోపల ముడుచుకుని ఉంటుంది, విప్పుకోదు అది. కరెక్ట్గా దానికి తెలుసు అక్కడ స్వాతి చినుకు ఎప్పుడు పడుతుంది. సంగమని పైకి వచ్చేది, సముద్రం పైకి వచ్చి తెరుచుకుని ఉంటుంది. కరెక్ట్గా సముద్రంలో పడిన వారు మళ్ళీ భూమి మీద పడితే వర్షం ప్రయోజనం, అంతేనా కాదా? మళ్ళీ వేరే టైంలో వర్షం స్వీకరిస్తుంది, కేవలం స్వాతి చినుకును మాత్రమే స్వీకరిస్తుంది.
ఈ సృష్టిలో ఉన్న గొప్ప రహస్యం. దాన్ని చూసి మనం నేర్చుకోవాలి. సాధకులందరికీ ఆ ముత్యపు చెప్పే పెద్ద ఉపమానం. అలా ఎప్పుడూ శ్రద్ధతో ఉండాలన్నమాట. ఏమండి నేను పోయిన సంవత్సరం ఉన్నా కదండి, మీరు ఎవరు రాలేదు కదండి అంటే, నువ్వు రెడీగా ఉన్నంత మాత్రాన స్వాతి చినుకు పడాలని నియమం లేదు. మళ్ళీ అది ఒక్కో సంవత్సరం, మళ్ళీ వచ్చే సంవత్సరానికే పడుతుంది. అర్థమైందండి? అంతేగాని ప్రతి సంవత్సరం పడు, సంవత్సరానికి ఒకసారి పడుతుంది. అప్పుడే ముత్యాలు తయారు అవే మనం. కాకపోతే ఇప్పుడు మనం ఆ ముత్యాలు తెచ్చుకోవడం లేదు, మనం అన్ని కల్చర్ ముత్యాలే, చెరువులో మనం తయారు చేసిన ముత్యాలు అన్నమాట. ఇవి లాభం లేదు, వీటికేం విలువ ఉండదు. అట్లాగే సాధకుడు ఎప్పుడూ కూడా ఆ ముత్యపు చెప్పుకోవాలి, ఎప్పుడూ శ్రద్ధతో ఉండాలి. ఆ స్వాతి చినుకు ఏమిటంటే గురువాక్య శ్రవణం. ఎప్పుడైతే నీకు తగినటువంటి గురువాక్యం నీకు లభిస్తుందో వెంటనే అది నీ మనసులో హత్తుకుపోతుంది. అప్పుడు నీ హృదయాన్ని అది తెరుస్తుంది. నీ హృదయం అప్పుడు తెరుచుకున్నప్పుడు ఏమైంది? నీ మనసు వెళ్ళి హృదయ స్థానంలో లయం అయిపోయింది. అప్పుడు సులభం ముత్యం తయారైపోతుంది. ముత్యం శుద్ధంగా ఉంటుందా ఉండదు అప్పుడు? వేరే అప్పుడు అది మాలిన్యాలతో కూడుకున్నాం, శుద్ధమైన ముత్యం, దానికి విలువ ఉండదు. అదే స్వాతి చినుకు ఎప్పుడైతే ముత్యంగా తయారైందో రెండు పెద్ద సైజు ముత్యం తయారు. అంత పెద్ద సైజు ముత్యాలు మనం సంపాదించడం చాలా కష్టం, అన్నీ ఇంతంత ఇంతంత ఉంటాయి. కానీ లక్ష ముత్యాలలో ఒక ముత్యం ఈ సైజులో ఉంటుంది. ఈ స్ఫటికం ఎంత ఉంటుందో అంత సైజు ఉంటుంది. మరి అంత ముత్యం విలువ ఎంత ఉంటుందంట? చాలా విలువ ఎక్కువ. అలాగే ఎవరైతే అలా సంసిద్ధమైనటువంటి సాధకుడు ఉంటాడో అతడికి సద్గురు వాక్యం, సద్గురు కృప ఆ స్వాతి చినుకు వలె లభిస్తుంది, వాడిని జీవిని తరింపచేస్తుంది. ఎంతైనా విషయం ఏమిటంటే ఆ ముత్యం తయారు చేయడంలో ఆ ముత్యపు చిప్పలో ఉన్నటువంటి జీవి తన జీవితాన్ని త్యాగం చేస్తుంది. ముత్యం తయారయ్యేప్పటికీ ఆ జీవి నశించిపోతుంది, ముత్యమే ఉంటుంది అందులో, ఆ జీవి ఉండదు. మనం తయారు చేసేవన్నీ కూడా ముత్యము తయారవుతుంది, ఆ జీవి కూడా అట్టాగే. మనం దాన్ని కొడకేసి కట్ చేసి దాన్ని చంపి అప్పుడు కానీ ముత్యాలు తీసుకోవాలి. ఇవన్నీ ఆర్టిఫిషియల్ ముత్యాలు. అదే ఒరిజినల్ ముత్యం అయితే ఎలా ఉంటుందంటే దాని జీవితాన్ని ఆ ముత్యం తయారు చేయడంలో త్యాగం చేసేస్తుంది. అప్పుడే ఆ ముత్యాన్ని మనం తీసుకోగలుగుతాం, లేకపోతే తీసుకోలేం. అవి సహజమైన ముత్యాలు. అర్థమైందండి? అట్లాగే ఎవరైతే ఆ సద్గురు కృపని పొందుతారో వాళ్ళు తరించిపోతారు. ఎన్నిసార్లు చెప్పాలి? ఒకసారి చెప్తే చాలు. ఆ ఒక్క వాక్యమే వాడిని తరింపజేస్తుంది. ఎందుకని అందులోనే అంతా ఉంటుంది అన్నమాట. జాగ్రత్తగా మనం దాన్ని అర్థం చేసుకుని ఆశ్రయించగలిగి అట్లా జీవితాన్ని మనం తరింపజేస్తాం.